ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీకు అందరికి వందనాలు. ఆధ్యాత్మిక ఎదుగుదల గురించి మనము నేర్చుకుందాం. ఆధ్యాత్మిక ఎదుగుదల అనేది క్రీస్తులాగా మారడం మరియు దేవునితో మన సంబంధాన్ని మరింతగా పెంచుకోవడం. బైబిల్ సూచనలతో కూడిన నాలుగు ముఖ్యాంశాలు ఇక్కడ ఉన్నాయి. మొదటగా, ఆధ్యాత్మిక ఎదుగుదల దేవుని వాక్యం ద్వారా వస్తుంది. రెండవ పేతురు 3వ అధ్యాయం 18వ వచనంలో, అయితే మన ప్రభువు మరియు రక్షకుడైన యేసుక్రీస్తు కృపలో మరియు జ్ఞానములో వృద్ధి చెందండి. దేవుని వాక్యాన్ని అధ్యయనం చేయడం మరియు అన్వయించడం మనము ఆధ్యాత్మికంగా ఎదగడానికి సహాయం చేస్తుంది. రెండవది, ఆధ్యాత్మిక ఎదుగుదలకు పరిశుద్ధాత్మ అవసరం. గలతీలకు రాసిన పత్రిక 5వ అధ్యాయం 22 నుంచి 23 వచనాలు. అయితే ఆత్మ యొక్క ఫలం ఏమిటంటే ప్రేమ, ఆనందం, శాంతి, సహనం, దయ, మంచితనం, విశ్వాసం, సౌమ్యత మరియు స్వీయ నియంత్రణ. పరిశుద్ధాత్మ క్రీస్తుని ప్రతిబింబించేలా మన పాత్రను మారుస్తుంది. మూడవది, మన ఆధ్యాత్మిక వృద్ధిలో మరి ట్రయల్స్ మరియు టెస్టింగ్ ఉంటుంది. యాకోబు రాసిన పత్రిక మొదటి అధ్యాయం 2 నుంచి 4 వచనాలు మనం గమనిస్తే, నా సహోదర సహోదరిలారా, మీరు అనేక రకాల పరీక్షలను ఎదుర్కొన్నప్పుడల్లా అది స్వచ్ఛమైన ఆనందంగా భావించండి. ఎందుకంటే మీ విశ్వాసం యొక్క పరీక్ష పట్టుదలను ఉత్పత్తి చేస్తుందని మీకు తెలుసు. సవాళ్ళు మన విశ్వాసాన్ని మరియు దేవునిపై ఆధారపడడానికి సహాయపడతాయి. నాలుగవదిగా, ఆధ్యాత్మిక ఎదుగుదల పరిపక్వతకు దారితీస్తుంది. హెబ్రీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయము 14 వచనం. కానీ ఘనమైన ఆహారము పరిపక్వత కోసం నిరంతరం ఉపయోగించడం ద్వారా మంచి నుండి చెడును వేరు చేయడానికి శిక్షణ పొందింది. మనం పెరిగే కొద్దీ మనం జ్ఞానము, వివేచన మరియు దేవుని చిత్తం గురించి లోతైన అవగాహన పొందుతాము. దేవుడు ఈ మాటలను దీవించునుగాక. ఆమేన్.